శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వినాయక చవితి. ఆ విఘ్నేశుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. స్టార్ట్ చేసినారండి వినాయక సంబరాలు. మేమైతే పొద్దున్న నుంచి పని చేసుకుంటున్నాము. క్లీనింగ్ అవి అయిపోయినాయి, దేవుడు ఫొటోస్ అవన్నీ క్లీన్ చేయడం అదంతా అయిపోయిందండి ఇప్పటిదాకా. ఇప్పుడు ఇంకా దేవుడికి ప్రసాదం చేద్దామని నేను కూర్చున్నానండి. దేవుడికి ప్రసాదం అంతా చేస్తున్నాను. దేవుడికి ప్రసాదం ఏంటి అని అంటే పాల తాలికలండి. ఇవి తాలికలు చేసి ఇవి చేసి ప్రసాదం పెడతానండి నేను దేవుడికి. అందరు ఇవే పెడతారని చాలామంది. మా మా సైడ్ అయితే ఉండ్రాళ్ళు చేస్తాము. ఇవి ఉండ్రాళ్ళు, పులిహోర అవి చేస్తామండి. ఎక్కువ అంటే ఇవే తాలికల పాశమే చేసి పెడతారు. ఉండ్రాళ్ళు అయితే కంపల్సరీ పెడతారండి. తిమ్మి కూర పప్పు వండుతామండి. తిమ్మి కూర పప్పు. కానీ ఇప్పటివరకు అయితే ఈయన తిమ్మి కూర తేలేరు, మరి తెస్తారో ఏమో తెలియదు. ఇంకా తను స్నానం చేస్తున్నారు. నా నేను స్నానం చేసుకో నేను పని చేసుకుందామని ఇంకా నేను త్వరగా లేచి నా పనులన్నీ ముగించుకొని ఇంకా నేను పనులన్నీ మొదలుపెట్టినాను. దేవుడి ఫొటోస్ దగ్గరే వన్ అవర్ పట్టిందండి. ఈరోజు టెజి పాప స్నానం కూడా అయిపోయిందండి. పాపం టెజి పాప అదొండే అక్కడ బెడ్ పైన పడుకుంది. పొద్దున్నే టెజి పాపకు స్నానం కూడా పోయించినారు. వాళ్ళ నాన్న బ్రష్ చేయించి, వాళ్ళ డాడీ బ్రష్ అది చేయించి పాపకు స్నానం పోయించినారు. వినాయకుని సంబరాలు ఎవరు ఎలాగెలగ చేసుకుంటున్నారు, అందరూ మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలి. ఎవరు ఎలాగ చేసుకున్నారు అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. మీ అందరూ మీ అభిప్రాయాన్ని నాతో పంచుకోండి. ఆ విఘ్నేశుని తలు తలిసిన మొక్కిన విఘ్నాలన్నీ తొలగిపోతాయండి. మొదటిగా మనం ఏ పూజ చేసినా చేసేది వినాయకునికి పూజే కనుక తప్పకుండా తను ఆ వినాయక ఆ విఘ్నేశుడు విఘ్నాలన్నీ తొలగించి గ్రహ బాధల నుంచి, ఏమంటారు ఇంకా గ్రహపీడల నుంచి, గ్రహ బాధల నుంచి, దుష్టశక్తుల నుంచి అన్నిటి నుంచి కాపాడేవాడు ఎవరైనా ఉన్నారు అని అంటే ఒక విఘ్నేశుడేనండి. గ్రహ ముఖ్యంగా గ్రహ బాధలు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు విఘ్నేశుడిని ఈరోజు కానీ బాగా కొలిసినట్టుంటే, ఈరోజే కాదు ఈ రోజు అయినా ఆ విఘ్నేశుడిని కొలిసినట్టుంటే తప్పకుండా తీరుతాయండి. గ్రహ బాధల నుంచి విముక్తి పొందుతారు. ఓకేనా? Thank you so much అండి. ఇంకా నేను ప్రసాదం అది ప్రిపేర్ చేసుకొని మిగతా వ్లాగ్ కంటిన్యూ చేస్తానండి. ఓకేనా? Thank you so much. మిగతా వ్లాగ్ కంటిన్యూ చేద్దామండి. చూడండి, పొద్దున్నే లేచి మేము ఇంటి ముందు అన్నీ పెట్టుకున్నామండి. గడపకు తోరణాలు కట్టుకున్నాము. చూడండి ముగ్గు.
బొట్లు పెట్టుకున్నాం. రానా ప్లీజ్ కమింగ్. బయటికి పోతా వెళ్తారా? పైన దేవుడికి ప్ర ఇంట్లో దేవుడికి ప్రసాదాలు పెట్టినానండి. ఇంకా ఇది కింద అపార్ట్మెంట్లో పూజ అవుతుంది కదా, పూజ దగ్గర తీసుకెళ్ళడానికి రెడీ చేసుకున్నాను అనమాట. ఉండ్రాళ్ళు, తాడికల పాయసము, మళ్ళీ పులిహోర అండి. ఇది కిందికి వెళ్ళడానికి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు కింద పూజ అవుతుంది, పూజకి వెళ్ళాలి కింద అండి. ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంట్లో పూజ చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కిందికి వెళ్ళాలి. కింద అపార్ట్మెంట్లో పూజ ఉందన్నమాట. అందుకు అపార్ట్మెంట్లో పైకి వెళ్ళాలి, కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్ళి పూజ అది చేసుకోవాలండి. కింద పూజకి ఇంకా టైం అవుతుంది అనమాట, వెళ్ళాలి. చూపించాను కదా మీకు అందరికీ దేవుణ్ణి, దేవుడి పూజ ఎలాగ చేసుకున్నాను అనేది. నేను దేవుడికి పూజ చేసుకున్నానండి. ఇలాగా పూజ చేసుకున్నాక ఇంకా ప్రసాదాలు ఉన్నాయి, చూపిస్తాను. దేవుడికి ప్రసాదాలు పెట్టుకున్నాను, అవి కూడా చూపిస్తానండి మీకు, ఓకేనా?
బ్రహ్మ భూర్భువస్వరం నమస్కారం చేసుకుని మమ అనుకోండమ్మా. ఓం నమో భక్త దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం చేసుకుని చేసుకున్నాయి శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యం. ఓం శ్రీ మహా ఓం శ్రీ శివసంభరాజ్ఞ పర్వతమానస్య ఆద్యమయ శివసిద్ధే పరమాతే శ్వేతవరహ కల్పే వై వసుంధర కలియుగ ప్రథమ భారత జంబు ద్వీపే భరతవర్ష భరతఖండ మేరోర్ దక్షిణ దిపక శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశ వాయు ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశ హృదయ సంస్థ దేవత అశ్విన వర్తమాన వ్యవహారిక చాంద్రమానైన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపద మాసే శుక్లపక్షే
జరుగుతుంది క్రాస్లా.
అటు నుంచి ఒకళ్ళు పట్టుకోమనండి.
అది తీసి అది వద్దు, అది
పెట్టి పెట్టి అది వస్త్రం కింద వస్తుంది. అది వస్త్రం, ఇది యజ్ఞం ప్రవేశం. వస్త్రం అంటే కప్పడానికి పట్టు బట్ట, ఇది పత్తి బట్ట, పత్తితో కడతారు కదా.
అట్లా
పైనుంచే
పై కాదు, గొడుగు పైకి ఎందుకు?
గొడుగు పైకి వద్దు, చేతిలో ఉన్నది అంటుకుంటు.
ఉమ్.
దండ కాదు.
క్రాస్ క్రాసింగ్ ఓకే ఇటు నుంచి.
కనపడదు ఇది కాదు. జన్మగోత్రపో జయమ ఓం సురసేవితాయన కపీర్థ పద పూజ జయమ నమః. అర్కపత్రం భక్తుడిగా ఉండేవాడు. అంటే శివుడి మీద బాగా ధ్యానం చేస్తూ ఉంటే మన శివుడికి కొద్దిగా భక్తి ఎవరు ఎక్కువగా పూజిస్తారో వాళ్ళకి వేగంగా కరుణించడం శివుడికి అలవాటు, పరమేశ్వరుడికి అలవాటు ఎప్పుడు కూడాను. అందుకే ఋషులు మునులు ఎప్పుడు కూడాను మనకి ప్రత్యక్షమయ్యి ఆయన యొక్క మన యొక్క కోరికలు నెరవేర్చే గుణము శివుడికి ఉంది అనేసి ముందు శివుడికి అందరూ రాక్షసులు కూడాను, అందుకే రావణాసురుడు కూడా శివుడికి పూజించాడు, మీరు భస్మాసురుడు కూడా శివుడికి పూజించాడు. అలాగే ప్రతి ఒక్క రాక్షసుడు కొద్దిగా ఓపిక
నీళ్ళు పోయండి.
మళ్ళీ ఏమీ లేదు, ఐదు గంటలు అయ్యేసరికి మళ్ళీ గుడికి వెళ్ళిపోవాలి.
రెచ్చిపోక కాస్త.
కొట్టారు కొబ్బరికాయలు కొట్టేసాక నైవేద్యం పెడతాం. అందుకని రండమ్మా, అయిపోయిందా స్వామి? రండి.
పాడరే మన గణనాథునకు శుభమంగళమని పాడరే మన గణనాథునకు జయమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు శుభమంగళమని పాడరే మన గణనాథునకు జయమంగళమని పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం గిరిసుత ప్రియవదనునికి దివ్య మంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం గిరిసుత ప్రియ సదనునికి దివ్య మంగళం.
దగ్గర దగ్గర మళ్ళీ.
మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు జయ మంగళమని పాడరే మన గణనాథునకు శుభమంగళమని పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయినికి ప్రసిద్ధ మంగళం సిద్ధి బుద్ధి ప్రదాయినికి ప్రసిద్ధ మంగళం. సదాశివుని కేతునకు సర్వమంగళం సదాశివుని కేతునకు సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు శుభమంగళమణి పాడరే మన గణనాథునకు జయ మంగళమణి పాడరే మన గణనాథ.
హరే ఓం హరే హరే ఓం మంగళ భగవాన్ విష్ణు మంగళ మధుసూదన మంగళ ప్రకాశాయ గరుడ నివాస నిత్యాయ ప్రాణాదాయ మంగళం అగమాదన దేవానం ఆధిపతి పుణ్య దేవానం కంఠానం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతభ్యో ఆనంద కర్పూర దివ్య మంగళం దర్శయామి. నీరాజనాంతరం నీరాజనం నీరాజనాంతరం శుద్ధ ఆదిమ.
అందరూ చూడండి.
మొత్తం కవర్ అవుతుందా?
వీడియో.
నేను నిలబడి.
నన్ను కొడతారా ఏంది ఇట్లా చూస్తారు?
పేజ్ ఓపెన్ చేస్తా ఒక గంట ఆగాక.
కొట్టేస్తారా ఏంది నన్ను అట్లా చూస్తున్నారు కోపంగా? అట్లా నవ్వాలి.
నీళ్ళ పెట్టాలి.
ఆ.
బాగా తీసిన ఫస్ట్ లేడీస్కి బాగా.
Hi friends.
ఒకరొకరు చెప్పండి ప్లీజ్.
Bye friends.
Start చేయండి.
Hi.
Hi.
Bye.
Hi hi. జై బోలో గణేష్ మహారాజ్ కే.
హాయ్.
హాయ్.
చూడు, రికార్డింగ్ ఆన్ చేశాను.
అది రేవంత్ రెడ్డి వరకు.
హాయ్.
ఆ, రేవంత్ రెడ్డి పంపించాడు.
హాయ్.
హాయ్.
Hello friends.
ఆగు మమ్మీ, మమ్మీ.
ఉండండి.
అవునా?